రేపే శుక్రవారము, అందులోనూ వైశాఖ పౌర్ణమి. శుక్రవారము వైశాఖ పౌర్ణమితో కలిసి రావడం వల్ల చాలా అద్భుతమైన రోజుగా మారుతుంది. అంతేకాకుండా రేపు chandragrahanam కూడా. శుక్రవారము చంద్రగ్రహణము వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున రాత్రి 12 లోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి, మీకు విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. మన పూర్వకాలంలో పొయ్యికి మనం ఎంత ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. పొయ్యి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. అందుకే అప్పట్లో వారికి తినడానికి కానీ ఉండడానికి కానీ అలానే సంపాదనకి కానీ లోటు లేకుండా, ఎలాంటి ఆడంబరాలు లేకుండా చాలా ఆనందంగా జీవించగలిగేవారు. వారి అవసరాలకు తగినంత ధనం ఉండేది. వారు వండే వంటల్లో రుచి శుచి అనేది ఉండేది. ఇప్పుడు రుచి పచి లేని వంటలు తింటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటున్న ఈ కాలంలో వాటి గురించి చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ఇప్పటికీ కూడా చాలామంది పొయ్యిని పవిత్రంగా భావించేవారు ఉన్నారు. పొయ్యిని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటే అంతటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంత త్వరగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. పూర్వం మన ప్రజలు ఖచ్చితంగా పొయ్యిని వలికి పసుపు కుంకుమతో అందంగా అలంకరించి బియ్యం పిండితో చుట్టూ ముగ్గులు వేసి అప్పుడు వంటను స్నానం చేసి స్టార్ట్ చేసేవారు, అంటే వంటను మొదలు పెట్టేవారు. కానీ ఇప్పుడున్న ఉరుకులు పరుగులు కాలంలో చాలా తక్కువ మంది ముందుగా స్నానాన్ని ఆచరించి పొయ్యిని శుభ్రం చేసి పసుపు కుంకుమను పెట్టి వంటను చేయడం లేదు. అందువల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం తగ్గిపోయి ఇంట్లో అనారోగ్య సమస్యలు, అలానే వండిన వంటల్లో రుచి లేకపోవడం, అంతేకాకుండా ధనం నిలవకపోవడం, రకరకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. కానీ మనం ప్రతిరోజు కూడా ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అనుకునేవారు ముందుగా స్నానాన్ని ఆచరించి వంట రూములోకి వచ్చి పొయ్యిని శుభ్రం చేసి ముందుగా పొయ్యికి పసుపు కుంకుమను పెట్టి ముందు పాల గంజుని స్టవ్ పైన పెట్టి పాలను పొంగించాలి, అంటే పాలను వేడి చేయాలి. ఆ తర్వాత పాలలో చక్కెర వేసి మీరు టీ అయినా పెట్టుకోవచ్చు, లేదా పాలల్లో చక్కెర వేసుకొని కూడా తాగవచ్చు. ఇలా ముందుగా ఇంటి యజమాని ఈ పనులు చేయడం వల్ల మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అలానే మన వంటల్లో సముద్రపు ఉప్పుని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండాలి. ఈ సముద్రపు ఉప్పు ఎక్కడ అయితే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది.
అంతేకాకుండా జ్యేష్ఠాదేవి అనేది ఆ ఇంట్లో ఉండనే ఉండదు. ఇక లక్ష్మీదేవి మాత్రమే మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది, సిరుల వర్షాన్ని కురిపిస్తుంది, అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ప్రతి శుక్రవారం కూడా కొబ్బరికాయను కొడుతూ ఉండడం వల్ల సంపద పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే ముఖ్యంగా రేపు పౌర్ణమి ప్లస్ chandragrahanam అలానే శుక్రవారం ఇవన్నీ కలిసి రావడం అనేది చాలా ప్రత్యేకం. ఈ ప్రత్యేకమైన రోజున గ్యాస్ పొయ్యి కింద ఈ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అయితే అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అయితే రేపు రాత్రి 12 లోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టాలి. అది ఏంటి అంటే ముందుగా ఒక రావి ప్లేట్ను తీసుకోండి. శుభ్రంగా కడిగినటువంటి ఒక రావి ప్లేట్ను తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర రావి ప్లేటు అందుబాటులో లేకపోతే కనుక ఇత్తడి ప్లేట్ని కూడా తీసుకోవచ్చు. ఇత్తడి ప్లేట్నైనా కూడా మీరు ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. అయితే ఆ 2 దోసెల్లా సముద్రపు ఉప్పుని వెయ్యాలి. అలానే అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యాలి. అంతేకాకుండా అందులో ఒక 2 చిటికల పసుపు, 2 చిటికల కుంకుమ, 2 చిటికల పచ్చ కర్పూరం పొడిని వెయ్యాలి. అలానే అందులో ఒక 5 గోమతి చక్రాలు, ఒక 5 పచ్చ రంగు గవ్వలను కూడా వెయ్యాలి. ఇవన్నీ వేసి మీ గ్యాస్ పొయ్యి కింద రాత్రి మీరు నిద్రించే సమయంలో పెట్టాలి. మరి ఇవన్నీ పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీ గ్యాస్ పొయ్యి అనేది శుభ్రంగా తుడిచి ఉండాలి. మీ గ్యాస్ స్టవ్కి ఇరువైపులా కూడా ఎలాంటి చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా మీరు రాత్రి భోజనం తర్వాత నిద్రించే సమయంలో మీరు తిన్నటువంటి అంట్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ నీట్గా శుభ్రం చేసి పడుకోవాలి. ఇలా చేసి వంట రూమ్ని శుభ్రం చేసి రాత్రి సమయంలో నిద్రించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనడంలో సందేహమే ఉండదు. ముఖ్యంగా రేపు పౌర్ణమి శుక్రవారము అలానే chandragrahanam మర్చిపోకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ నియమాలను పాటించి మీ గ్యాస్ పొయ్యి కింద అది పెట్టండి. అంతేకాకుండా మీరు రేపు పౌర్ణమి అలానే శుక్రవారం రోజున పసుపు డబ్బాలో 2 యాలకులను కూడా ఉంచండి. ఇక మీరు ఇప్పుడు గ్యాస్ పొయ్యి కింద పరిహారం చెప్పాం కదా, ఆ పరిహారం అనేది మీరు వంట రూమ్లో ఒకసారి చేసి పెట్టిన తర్వాత మళ్ళీ వంట రూమ్లోకి వెళ్లకుండా చూసుకోండి. అంటే మీ వంట రూమ్లో పూర్తిగా పనులన్నీ పూర్తయి అందరూ ఇంట్లో ఉన్న వారందరూ పడుకున్నారు, ఇక ఎవ్వరము ఇటు రాము అని అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి.
అప్పుడే మీరు ఊహించనంత అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఖచ్చితంగా ఫలితం అనేది చాలా తొందరగా మీకే కనిపిస్తుంది. ఇక అలా చేయడం వల్ల సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో కూడా ప్రేమానురాగాలు ఉంటాయి. అద్భుతమైన విశేషమైన యోగాన్ని పొందగలుగుతారు. సహజంగా పౌర్ణమి రోజు రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం మనకు ఎప్పుడో తెలియజేసింది. అందుకే ఈ పౌర్ణమి రోజు శుక్రవారం కలిసి రావడం వల్ల ఈ రోజు రాత్రి 12 లోపు ఈ విధంగా చేస్తే ఇక మీ ఇంట్లో సిరుల వర్షమే అని చెప్పడంలో సందేహమే లేదు. అలానే ఈ వైశాఖ పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి విష్ణుమూర్తి పారాయణం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు రంగు పువ్వులు, పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని అలానే శ్రీకృష్ణుడిని కూడా
పూజించండి. విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది.
ఈ పౌర్ణమి రోజున కృష్ణుడిని, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక మర్చిపోకుండా రేపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టండి. శుక్రవారంతో పౌర్ణమి కలిసి రావడం అనేది చాలా విశేషం. అందులోనూ chandragrahanam కూడా కాబట్టి గ్రహాల యొక్క అనుకూలత కోసం, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడం కోసం ఈ విధంగా మీ గ్యాస్ పొయ్యి కింద అది పెట్టి చూడండి, సరిపోతుంది. ఇక మీరు వంట చేసే సమయంలో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా స్నానం చేసి ఈ వంటని చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ వంటల్లో శుచి శుభ్రత కూడా ఉంటుంది. లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు కూడా అవుతుంది. పౌర్ణమి రోజుల్లో జొన్న రొట్టె చేయడానికి మీరు ప్రయత్నించవద్దు. ఎందుకంటే పూర్వకాలం నుండి కూడా పౌర్ణమి రోజుల్లో అలానే అమావాస్య రోజుల్లో జొన్న రొట్టెను చేయకూడదు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలానే వంట రూమ్ని ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల అన్నపూర్ణాదేవి యొక్క పూర్తి కరుణా కటాక్షంతో మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నానికి కానీ వంట సరుకులకి కానీ లోటు ఉండనే ఉండదు.